ప్రముఖ న్యూస్ anchor Swetcha హైదరాబాద్లోని తన నివాసంలో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త ఇది. ఫ్యాన్కు ఉరేసుకొని సూసైడ్ చేసుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. బ్లూ టీమ్స్ని రప్పించి వివరాలు స్వీకరించారు చిక్కడపల్లి పోలీసులు. ఆ తర్వాత డెడ్ బాడీని పోస్ట్మార్టం కోసం గాంధీ హాస్పిటల్కి తరలించారు. చిక్కడపల్లి పీసీ పరిధిలోని జవహర్లాల్ అపార్ట్మెంట్లో కూతురుతో కలిసి నివాసం ఉంటున్నారు తల్లిదండ్రులు. స్వేచ్ఛ భర్తతో విడాకులు కావడంతో కొంతకాలం పాటు రామ్నగర్లో తల్లిదండ్రులతో కలిసి ఉన్నారు. 4 ఏళ్ల క్రితం కూతురుతో కలిసి ఒంటరిగా ఉండటానికి జవహర్లాల్ నగర్కి షిఫ్ట్ అయ్యారు. స్వేచ్ఛ ఆత్మహత్యకు కుటుంబ కలహాలే కారణమని పోలీసులు అంచనా వేస్తున్నారు. అయితే చూడాలి మరి, అసలు స్వేచ్ఛ అనేది కుటుంబ కలహాలతోనే చనిపోయిందా లేకపోతే మరేదైనా కారణం ఉందా అని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సో దర్యాప్తు తర్వాత ఏ విషయమైనా తేలాల్సి ఉంది. చూడాలి మరి అసలు యాంకర్ ఆత్మహత్యకు కారణాలేంటో, దానికి దారి తీసిన ఉదాంతాలేంటో. Thank you.